Hi all, welcome to mini vlog. యోగాకి అయితే వచ్చేసాను. ఈ మధ్య యోగా చేస్తే భలే నిద్ర వస్తుంది, చాలా బాగుందన్నమాట. నాకు యోగాకి వచ్చినప్పటి నుంచి నేను చూసిన కొన్ని విషయాలు ఏంటంటే, బాడీ పాస్చర్ వచ్చి కొంచెం చేంజ్ అయింది. ఆ, కొంచెం బాడీ లైట్గా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట స్ట్రెచింగ్స్ ఇవన్నీ చేయడం వల్ల. ఇంకా నిద్ర కూడా మంచిగా వస్తుంది. ఇంకా యోగా క్లాస్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని మాల్కి వచ్చేసాము. వస్తూనే అక్కడ వెహికల్స్ ఉంటాయి, ఒక రౌండ్ వేస్తే ఒక వన్ ఫిఫ్టీ అలా పే చేయమంటారు. వా- అవి చ- అవి వదలనే వదలరు అనమాట. ఇంకా అది వేపించాము. సీరియస్ అయితే ఆ జీప్ తీసుకోపోదాం ఇంటికి అని ఏడుస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా లాయల్ వరల్డ్కి వచ్చేసాము. అక్కడ చీజ్ తీసుకోవాలని, అలానే కొన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకున్నాము. చాలామంది పిల్లలకి ఏది బెస్ట్ చీజ్ సజెస్ట్ చేయండి అని అడుగుతున్నారు. See, అది సెలెక్ట్ అది సజెస్ట్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్కలాగా. మీరు కొంచెం ఇచ్చి ట్రై చేయండి. ఒకసారి మేము పిల్లలకి కొద్దిగా చీజ్ ఇచ్చింటే వాళ్ళకి బాగా సెట్ అయింది, చాలా బాగుంది. అప్పటి నుంచి ట్రై చేస్తున్నాం. అంటే ఎక్కడ తీసుకుంటున్నా కొంచెం మంచి క్వాలిటీ తీసుకోండి, ఎందుకంటే చీజ్లు వచ్చి అంత అంటే చాలా రేర్ ప్యాక్డ్లో ఉంటాయి చూడండి, అవి అస్సలు తీసుకోవద్దండి. కొద్దిగా ఎక్కువ వెరైటీస్ ఉండి ఫాస్ట్ మూవింగ్ ఉండే చోట తీసుకోండి. తర్వాత అలానే ఫొటోస్ తీసుకుందాం అనమాట. నాకు పిల్లలతో సూర్యతో చాలా మెమరీస్ కలెక్ట్ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా ఏం కొన్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.